నమస్తే. ఆంధ్రాలో భయంకరమైన వాతావరణం నెలకొంది. ఏపీలో రాబోయే 24 గంటల నుంచి 48 గంటల్లో మోస్తారు నుంచి భారీ మోస్తారు వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయంట అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీలో దంచి కొడుతున్న వానలు మరో 2 రోజులు ఇంతే. లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ ఇప్పుడు మనకు అందిన వార్త, లేటెస్ట్ రిపోర్ట్. అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలో భారీ వానలు పడుతున్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలో భయంకర వర్షాలు పడుతున్నాయి. ఎక్కడెక్కడ? ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అటు అల్లూరి, విశాఖపట్నం భయంకరంగా వర్షాలు కురుస్తున్నాయంట. ఈ క్రమంలో ఆదివారం కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రేపు అంటే ఆదివారం, రేపు కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంట. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా శనివారం, ఆదివారం అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయని ప్రకటించింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా కురిసే ఛాన్స్ ఉందని అమరావతి వాతావరణ కేంద్ర శాఖ తెలిపింది. ఇక ఒడిశా ఉత్తరాంధ్ర తీరంలో తీవ్ర అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని, ఎక్కడెక్కడ వర్షాలు పడతాయో చూడండి. ముఖ్యంగా దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, నంద్యాల, ఏలూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడైనా అంతే అండి, అతివృష్టి, అనావృష్టి లేదా ఉప్పెన. 2014 నుంచి దరిద్ర ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు పట్టుకుందో అర్థం కాదు. మీకు గుర్తుందా లేదా, గతంలో 2014లో హెచ్డిఎఫ్ అంటే హుద్దు తుఫాన్, 2016లో ఒక తుఫాన్ వచ్చింది, 2021లో ఇంకో తుఫాన్, ఇప్పుడు 2024లో ఇంకో తుఫాన్. తుఫాన్ల పర్వం ఏంటో నాకు అర్థం కాదు. అంటే కోస్తాంధ్ర అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉంది కాబట్టి ఎక్కువగా వర్షాలు కురిసే అయితే ఛాన్స్ ఉంది ఏపీలో. దీనివల్ల ముఖ్యంగా చెప్తున్నాను, ఈ వర్షాల వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నో ఇంకో ఎడిగైతే ముఖ్యంగా రైతులు కేర్ఫుల్గా ఉండండి. పంట చేతికి వచ్చే సమయం మీకు, పంట చేతికి ఏమైనా వస్తే ముందే కోసండి. కొత్త ఎరువులు వేయకండి, కొత్త విత్తనాలు నాటకండి, కొత్త పంట వేయకండి. కళ్ళలో ఆరబెట్టిన ధాన్యాన్ని కవర్ చేసుకోండి, తడిసిపోకుండా చూసుకోండి. ఓకే, చిన్నపిల్లలు ముఖ్యంగా ఫోన్లు యూస్ చేయడం కానీ, నెక్స్ట్ చెట్ల దగ్గర నుంచోవడం కానీ, ఓపెన్ స్పేస్లో ఉండడం కానీ చేయకండి. పిడుగులు పడే అవకాశం ఉందంట. ముఖ్యంగా తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్త పట్టి వహించండి. నెక్స్ట్ భయంకరంగా వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు వర్షాలు అంటే ఈదురుగాలులు కూడా 80 నుంచి 100 కిలోమీటర్ల మేర వీచే అవకాశం ఉందంట ఆంధ్ర రాష్ట్రానికి. సో ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాల వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎల్లుండి మ్యాక్సిమం రేపు లేకపోతే ఎల్లుండి పూరి తీరం దగ్గర తీరం దాటే అవకాశం ఉందంట తుఫాను. సో తస్మాత్ జాగ్రత్త అందరూ. ప్రభుత్వం వస్తుంది ఏదో చేస్తాం కాదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. పనితో పాటు ప్రాణం కూడా మనకు ముఖ్యం. ఆ విషయాన్ని మాత్రం దయచేసి ఎవరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ జిల్లాలకు బాగా ప్రభావం ఉండబోతుందంట. సో తస్మాత్ జాగ్రత్త. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.